హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి రీతు బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. సో రీతు బర్త్డే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, మేము ఏ విధంగా ఎంజాయ్ చేస్తామని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే పెడుతున్నానండి. చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో నిన్న రీతు బర్త్డే సండే రోజు వచ్చింది కాబట్టి సో సండే రోజు అయితే మా ఆయన అయితే ఫిష్ తీసుకొచ్చాడండి. ఎందుకంటే వినాయక చవితి నిమజ్జనం అప్పటిదాకా ఇంకా ఇంట్లో అయితే నాన్ వెజ్ ఏమీ తీసుకురాలేదన్నమాట. సో ఎవ్వరు నాన్ వెజ్ తినలేరండి. ఇంకా నేనైతే ట్వంటీ వన్ డేస్ వరకు అయితే తినను కాబట్టి సో మా వారు, మా అత్తమ్మ, పిల్లలు తింటారని చెప్పేసి ఫిష్ అయితే తీసుకొచ్చాడండి. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట ఫిష్ అయితే సూపర్గా ఉందండి. సో పులుసు చేశాను, ఫ్రై కోసం కూడా మ్యారినేషన్ అయితే చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇవి వంటలు చేసేసిన తర్వాత రీతుని మంచిగా రెడీ చేపించేసి ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుందామని చెప్పేసి గుడికైతే తీసుకెళ్ళామండి. సో మార్నింగే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసానమాట నేనైతే. అయితే ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే రైస్ పెట్టేశానండి, ఆల్రెడీ అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇంకా ఫిష్ తీసుకొచ్చాడు కాబట్టి దాన్ని మంచిగా క్లీన్ చేసేసి ఇంకా సాల్ట్ వేసేసి అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా పులుసు కోసం అయితే చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకున్నాను కాబట్టి మసాలా అయితే నేను ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో చూపించట్లేదండి, ఎందుకంటే చాలా వీడియోస్లో అయితే చూపించాను కదా. సో ఈ వీడియోలో అయితే డైరెక్ట్గా నేను చేసేస్తున్నానండి. సో ఇంకా నేను పెట్టిన కడాయిలోనే నేను మసాలా మొత్తం ఫ్రై చేసుకున్నాను కాబట్టి గిన్నె కొంచెం బ్లాక్గా అనిపిస్తుందండి. సో మసాలా మాడిపోయిందేమో అనుకోకండి. సో అయితే ఇంకా మసాలా మొత్తం మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా నేనైతే ఎప్పుడు ఫిష్ ఫిష్ పులుసు వేస్తే మాత్రం ఖచ్చితంగా ఓమాతోనే ఫస్ట్ అయితే తాలింపు వేసుకుంటానండి నేనైతే. సో ఎప్పుడైనా ఓమా లేకపోతే ఎమర్జెన్సీ టైంలో జీరా వేస్తానన్నమాట. సో దానికంటే ఓమా అయితే సూపర్గా ఉంటుందండి ఫిష్ పులుసుకైతే ఫ్లేవర్ అయితే. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే పులుసు కోసం అయితే ఇంకా పక్కన పెట్టేశానండి. పులుసు మరిగిన తర్వాత ముక్కలు వేస్తానన్నమాట. అయితే మా వారు ఏం చేశారంటే కొన్ని ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాడండి. సో సన్నగా ముక్కలు అయితే కట్ చేపించాడనమాట. ఈ దీన్నైతే మ్యారినేషన్ కోసం అయితే నేను మసాలా కలిపేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. సో ఈవినింగ్ టైంలో చేద్దామని చెప్పేసి ఇలా కలిపేసి ఇంకా మ్యారినేషన్ మంచిగా అయిపోతుంది కదా అని చెప్పేసి పెట్టేశానమాట. కానీ నేనైతే మర్చిపోయానండి ఆ రోజైతే, అసలు నాకు గుర్తే లేదనమాట. ఎందుకంటే బర్త్డే కదా, రితుని టెంపుల్కి తీసుకెళ్ళి వచ్చి తిని చేసేసరికి అంటే చాలా టైం అయిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా దీన్ని అలాగనే పెట్టేసి ఇంకా మండే రోజు అయితే ఫ్రై చేసేసానండి. అయితే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫిష్ ఫ్రై కోసం ఓన్లీ ఉప్పు, కారం, అలానే కొంచెం కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా మసాలా మొత్తం కలిపేసి అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇక్కడ పక్కనే పులుసు అయితే మంచిగా మరిగిపోయిందనమాట. సో తర్వాత నేను ముక్కలు అయితే వేసేసానండి. సో చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్ ఉందండి ఈ ఫిష్ అయితే. ఇంకా సూప్ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందంట, మా వారైతే తిని చెప్పారు. ఇంకా నేనైతే తినను కాబట్టి నా కోసం అయితే పన్నీర్ కర్రీ అయితే చేసుకున్నానండి. సో నా కోసం పన్నీర్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా మా పిల్లలకి కూడా ఫిష్ ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా పన్నీర్తోనే వాళ్ళు కూడా తినేసారండి. అయితే ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందనమాట. సో అయిపోయిన తర్వాత ఎంత చిక్కగా వచ్చిందో చూడండి. సో ఆ పులుసు మొత్తం మరిగిన తర్వాత ఇలా మంచిగా దగ్గరకైతే వచ్చేసిందనమాట. సో మీకు కావాలంటే ఇలా దగ్గరకైనా చేసేసుకోవచ్చు, లేకపోతే కొంచెం పులుసులాగా మంచిగా చేసేసుకోవచ్చండి మీకు నచ్చినట్లుగా. అయితే ఇంకా దానిపైన జొన్న రొట్టెలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంకా జొన్న రొట్టెలు కూడా చేసేసామన్నమాట. ఆ తర్వాత నేను వంట కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేయలేదండి. టెంపుల్కి వచ్చిన వెళ్ళి వచ్చిన తర్వాత చేద్దామని చెప్పేసి అలాగే పెట్టేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో రీతుని తీసుకొని అయితే వచ్చామండి. సో చాలా టైం అయిందండి, అప్పటికే ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా ఇంట్లో వంట చేసి పనులన్నీ కంప్లీట్ చేసి రీతుని రెడీ చేపించేసరికంటే ఫుల్ టైం అయిపోయిందనమాట. సో అందుకే ఇంకా నెక్స్ట్ వచ్చేసాం కదా, అందులోనూ ఇక్కడ సండే కాబట్టి ఇంకా ఎవ్వరు రాలేరండి ఇక్కడైతే. సో నార్మల్ టైంలో అయితే చాలామంది ఉంటారు, ఎక్కువ అంటే ఫ్రైడే ఫ్రైడే రోజు అయితే ఫుల్లుగా జనాలు ఉంటారండి ఇక్కడైతే. సో సండే కాబట్టి అందరు నాన్ వెజ్ తింటూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు ఇలా వచ్చి అమ్మవారిని అయితే ఇంకా పూజ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో డోర్ లాక్ ఉంది కాబట్టి మేమైతే ఇలా బయట కూర్చొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నామండి. సో ఇంటికి దగ్గరలో ఉంటుంది కాబట్టి మాకు ఎప్పుడు అమ్మవారిని చూద్దామనిపించినా వెంటనే వచ్చి ఇక్కడ పూజ అయితే చేసుకుని వెళ్తూ ఉంటామండి మేమైతే. సో మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు అయితే చూపించానండి. నవరాత్రులు అయితే ఇంకా డైలీ వెళ్ళానన్నమాట నేనైతే, నిమ్మకాయల దండ వేసి ఇంకా వచ్చేదాన్ని అనమాట. సో ఇక్కడ నేను మంచిగా దీపం పెట్టేసి అలానే పసుపు కుంకుమ అగరబత్తీలు అన్నీ వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొడితే ఉయ్యాల పలిగిందండి. సో ఉయ్యాల తొట్టెలా అంటూ ఉంటారు కదండి. సో అలా కొబ్బరికాయ కొట్టినప్పుడు పగిలితే కనుక చాలా మంచి జరుగుతుందనే నమ్మకం అయితే మాకు ఉంటుందన్నమాట. సో ఇంకా మంచిగా పూజ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఫుల్లుగా ఆకలి వేస్తుందని చెప్పేసి మంచిగా పన్నీర్ అయితే పన్నీర్ కర్రీ అయితే చేసేసానండి. ఇంకా మా పిల్లలు నేను అందరం అయితే తినేసామండి. సో మా వారు మా అత్తమ్మ ఇద్దరైతే ఫిష్ పులుసుతో తినేసారనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ టైంలో అయితే మంచిగా birthdaycelabration అయితే స్టార్ట్ చేసేసామండి. నెక్స్ట్ మళ్ళీ రీతునైతే మంచి రెడీ చేపించేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయామన్నమాట. సో అందరు రెడీ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల పిల్లలు వాళ్ళందరిని అయితే పిలిచామండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, అభి ఫ్రెండ్స్, రీతు ఫ్రెండ్స్ అనమాట. సో ఎప్పుడు బర్త్డే జరిగినా, పిల్లల బర్త్డే జరిగితే ఇంకా గల్లీలో అందరు ఇలా పిల్లల్ని పిలుచుకుంటూ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారండి. సో ఫస్ట్ బర్త్డే ఎంత గ్రాండ్గా ఉంటుందో ఇంకా నెక్స్ట్ ఇలా ఇయర్ ఇయర్ కొంచెం తగ్గిపోతుంది అనమాట. సో ఇంకా ఉట్టినే మేమే ఫ్యామిలీ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఎందుకు ఎందుకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చి ఇంకా వాళ్ళ వాళ్ళతో పాటు సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నామండి. సో పిల్లలు కదా మంచిగా ఎంజాయ్ అయితే చేస్తున్నారనమాట. వాళ్ళైతే పిలవగానే వెంటనే రెడీ అయిపోయి వచ్చేసారండి. ఇంకా వాళ్ళకు తోచినంత గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారనమాట. చిన్న చిన్నగా పిల్లలకి ఏమి ఇష్టం ఉంటుందండి, బిస్కెట్స్, చాక్లెట్స్ తినడము, ఇంకా స్టడీ పర్పస్గా వాళ్ళకి యూజ్ అయ్యే గిఫ్ట్స్ అయితే వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో అలా ఇంకా గ్రాండ్గా అయితే ఏం చేయలేదండి, అందరిని ఏం పిలవలేదు. కానీ ఇంకా పిల్లల్ని అయితే పిలిచి మంచిగా ఇలా వాళ్ళు కొంచెం నర్వస్ కాకుండా ఫీల్ అవ్వకుండా మంచిగా హ్యాపీగా ఉండేటట్టు వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళే పిలుచుకొని ఇంకా ఇలా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నారండి. మంచిగా రీతునైతే బొట్టు పెట్టేసి అక్షింతలు వేసేసి మంచి కేక్ అయితే తినిపించామన్నమాట. పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. ఇంకా వాళ్ళకు కూడా కేకు అలానే ఇంకా మిక్చర్ అయితే తీసుకొచ్చామన్నమాట. సో అందరికీ ప్లేట్స్లో అయితే వాళ్ళకు కూడా ఇచ్చి ఇంకా వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇచ్చి పంపించామన్నమాట. సో ఇలా సెలబ్రేషన్ అయితే మంచిగా చేసేసుకున్నామండి. సో సెలబ్రేషన్ చేసేసరికంటే నైన్ థర్టీ అయిందనమాట. సో అలా జరిగిందండి మాకు డే మొత్తం చాలా టైం అయితే పట్టిందనమాట. మేము వంటలు చేసి తిని గుడికి వెళ్ళి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ సెలబ్రేషన్ స్టార్ట్ చేసి ఇదంతా అయ్యేసరికి అయితే నైన్ థర్టీ అయిందనమాట. ఇంకా ఎక్కడిదక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకా వంటలు అయితే ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ చేశాను కదండి ఫిష్ పులుసు, అలానే పన్నీర్ కర్రీ చేశాను. ఇంకా అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఇంకా ఏ వంట చేయాలనిపించలేదు కాబట్టి మ్యారినేషన్ చేసి పెట్టేసిన ఫిష్ అలాగే ఉంది అండి. సో దాన్ని అయితే ఇంకా మండే రోజు చేసి పెట్టేద్దాం, అందరు తినేస్తారులే నెక్స్ట్ డే, ఇంకా ఈరోజు ఎలాగో పులుసు అయితే తిన్నారు కదా అని చెప్పేసి దాన్ని అయితే అలాగే పెట్టేశానండి. ఇంకా చూస్తున్నారు కదండి, ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామన్నమాట పిల్లలతో కలిసి. సో వాళ్ళకు తోచిన గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. వాళ్ళైతే పెన్ను, పెన్సిల్స్, బిస్కెట్స్ అలా అందరు ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చి ఇలా ఇచ్చి కేక్ అయితే తినిపించి ఇంకా మా రీతుతోనైతే ఎంజాయ్ చేసేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. సో ఇదండి వీడియో. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like and share and subscribe చేసేసుకోండి. నెక్స్ట్ మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.